వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం డైలీ ఫాలో అవ్వండి. ఇక ఉద్యోగులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. ఏపీజేఏసీ ఉద్యమ కార్యాచరణ నోటీసును ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఓఎస్డి వెంకట కృష్ణకు ఆ సంఘ రాష్ట్ర చైర్మన్ కార్యదర్శులు బండి శ్రీనివాసరావు అలాగే హృదయరాజు అందజేశారు. ఇక సిఎస్ జవహర్ రెడ్డి అందుబాటులో లేకపోవడంతో ఆయన ఓఎస్డీకి అందించినట్లు మంగళవారం వారు ప్రకటనలు అయితే తెలిపారు. ఇక ప్రభుత్వం ఉద్యోగులకు బకాయిలు పడ్డ 25,000 రూపాయల కోట్లను తక్షణమే చెల్లించాలని, అయితే నిత్యావసరాల ధరలు బాగా పెరిగినందున మధ్యంతర భృతిని 30% అయితే పెంచాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. 2004కు ముందు నియామకమైన ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. అయితే ప్రతి నెల 1వ తేదీన జీతం విడుదల చేయాలని కోరామని ఇందులో తెలియజేశారు. ఇక వీటితో పాటు శాఖల వారీగా ఉన్న మరో 49 సమస్యలను కూడా వెంటనే ఈ యొక్క డిమాండ్ల పత్రాన్ని అందజేశామన్నట్లు కూడా అర్థం చేసుకున్నారు. అయితే బుధవారం నుంచి 3 దశల్లో ఉద్యమ కార్యాచరణ అయితే ప్రకటించి ఈ నెల 27న చలో విజయవాడకైతే పిలుపునిచ్చామని వారు వివరించారు. చూశారు కదండి, మరి ఏదైతే ఉద్యోగుల యొక్క సమస్యలు ఉన్నాయో వాటన్నిటిపై కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి పరిష్కరించాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు.